Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. టుడే vlog ఏంటంటే, మేము ఇప్పుడు ఇప్పుడు రంజాన్ సీజన్ అయితే స్టార్ట్ అయింది కదా, మేమైతే హలీం తినడానికి అయితే వెళ్తున్నాము. ఒకసారి ట్రై చేద్దామని. మేము ఎప్పుడు ట్రై చేయలే, First time ఇది. బాగుంటుంది అని అనుకుంటున్నా.
మనం ఉండేది పల్లెటూరులో.
మ్యాక్సిమం ఎప్పుడు తినలే అది, అందుకని ఇప్పుడైతే టేస్ట్ చేయాలని వెళ్తున్నాం.
ఆ, అందులో అది పనిగా మనం టౌన్కి వచ్చి ఎప్పుడు తినిందిలే, చేసిందిలే, మనకు తెలియని కూడా తెలియదు.
తెలియదు నాకైతే అసలే తెలియదు.
వారిని chicken Haleem ఉంటుందా, మటన్ హలీం ఉంటుందా అని. మళ్ళీ ఎందుకంటే మేము అట్టా ఇట్టా పోతా ఉంటాం ఏదన్నా తినేదానికి దానికి దీనికి అన్నప్పుడు.
అది కాక ఈ మధ్య ఎక్కువ ఫోన్లో అవుతుంది హలీం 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 అంట, ఎక్కడ చూసినా కూడా.
అవునవును అవునవును కరెక్ట్.
అందుకు ఒకసారి ట్రై చేద్దామని.
అందుకని దాని రుచి చిక్కదనం ఎలా ఉంటుందో చూసి మళ్ళీ చెప్తాం మేము కూడా.
బాగుంటే ఓకే, బాగాలేకుండా ఉన్నా కూడా తినాలి, ఏమంటే డబ్బులు పెడతాం కాబట్టి.
అదే కదా.
బాగుంటే నేను తింటా, బాగాలేకుండా ఉంటే మహేష్కి చేస్తా.
అదే నీ మొహం అంతే, నీ స్వార్థం అప్పుడే చూపించావు నువ్వు.
ఏంలే బాగుంటుంది హలీం.
ఉం? మంచిగా అంటే నీకు, చెడుగా ఉంటే నాకు. నువ్వు ఎటైనా పో, నేను తినాలా కడుపు నిండా అనేటట్టు ఉంటావు.
అదేంలే అబ్బా అంటానే చూడు, మళ్ళా దానికి లాగుతానే ఉన్నాడు.
ఆ, అంతే. అప్పుడే అప్పుడే కనుక్కుతున్నాం, అప్పుడే కనొచ్చర్లా అంట.
సరే ఇంకెళ్దాంపా.
పదాంపా. నేను కూడా అన్నట్టు ఈరోజు తొందరగా వద్దాం అనుకున్నా. ఆ, ఎన్నో అదే
కానీ రోజు వచ్చే టైంకే వచ్చినాడు, ఆయన్ని మనమే పట్టించుకోకూడదు, నువ్వు చెప్తానే ఉంటాడు. వెళ్దాం.
అంతే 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 అంతేలే అంతేలే. అదే నేను కూడా అనేది, నువ్వు కూడా చెప్తే నేను ఎక్కువ పెద్దగా ఏం పట్టించుకోను, నువ్వు చెప్పొద్దంట నేను నాకు.
సరేరా.
కానీ అయినా సూటో సూదులో శంఖ ఊదినట్టే మాట్లాడుతూ ఉంటావు అంతే కదా.
ఇప్పుడు చూడు మాట్లాడుతూనే ఉంటాడు. రా పోదాం.
అదే మరి నువ్వు చెప్తే మంచి, నేను చెప్తే చెడ్డ అని చెప్పా.
సరే చెప్పు.
ఇంక లేచి పోదాంపా
చూడా
అంతే.
ఇక్కడ ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
మనము కోడూరు సిటీకి వెళ్తున్నాం.
ఎన్ని మాటలు పెద్ద ఇంకా మళ్ళీ చెప్తాను అనుకో.
ఏం చెప్పేది మళ్ళీ నేను చెప్తే కాదు, నువ్వు చెప్తే
పెద్ద ఆడు ఎన్నింటికి ఉన్నాయని దూతనే ఉన్నాయా?
అన్ని కాడి పనులు ఇప్పుడు నీకేం చెప్పా? అయ్
రా ఇంకా.
బయట వాతావరణం చల్లగా సూపర్గా ఉన్నది. మా ఇంట్లో ఒకరంతా వేడిగా ఉడక తెస్తాను.
అంటే ఇంకా ఉగాది దగ్గరికి వస్తుంది కదా, అందుకని ఉబ్బు కూడా స్టార్ట్ అవుతుంది.
అవునవును. అబ్బా వచ్చిందమ్మా చెప్పిందమ్మా.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయొద్దు బా.
అంతే. చలి పెడితే చలి భయంకరంగా పెడుతుంది ఇంట్లో. ఇప్పుడు ఒకరంత ఎండ, ఒకరంత వేడి కూడా స్టార్ట్ అయింది.
అవును,
ఏ అర్థం
అదో మసీద్ అక్కడ కనిపిస్తుంది చూడు, ఎంత కలర్ఫుల్ గా ఉంది.
కలర్ఫుల్గా అంటే ఇంకా రంజాన్ కాబట్టి ఆ మాదిరి
ఇంకా ఈ నెలంతా
ఈ నెల ఏమైనా ఇంచుమించు అయిపోయా రేపు.
ఆ ఇది ఆఫ్ అయిపోయిందిలే.
అవునవును.
పోలీసులు వచ్చామంటే వీడియో ఆఫ్ చేసేసరికి
ఏమంటారు మన
హలీం దగ్గరికి అయితే వచ్చేసాం.
ఓ
మసీదు పక్కనేనా ఇదే?
మటను చికెన్ రెండు ఉన్నాయి.
అక్కడ మెనూ ఉన్నది ఆడు చూడు, ఏడైనా కానీ ఇదే చికెన్ తీసుకున్నాలే, చికెన్ తీసుకున్నాలే. చికెన్ బాగుంటుంది, మన మటన్ తినేదిలే ఏమిలే, ఆ వాసనే పడతా. కస్టమర్ కాడ ఉన్నారు ఫుల్గానే, నిదానం పోదాం. మేమైతే చెప్పేసినాము. సరేను సరేను. Parcel parcel. Wow, ఇవేందన్న ఇవే ఇవే అవి డ్రై ఫ్రూట్స్. అదేంది అది? నెయ్యి ఎక్కువ వేయదులే, ఒక్క రొంత వేచాలి, మేము తినం. అటు సైడ్ చికెను, ఇటు సైడ్ మటను. మేమైతే తీసుకున్న పార్సల్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అదే కదా. చాలులే, మనం ఎక్కువ తినలేము ఎందుకు. నేను ముందే చెప్పిండే సరిపోయింది అటైతే. ఆ నెయ్యి ఒక రొంత బేకాకనంటే అంత ఎక్కువ ఏం బేలే కదా, ఒక రొంతే కదా.
ఏం కాదు,
నువ్వు తింటల్లా? నువ్వు ఏదైనా లాగిచ్చేస్తావు, మనకు అవన్నీ సంబంధంలే, తినాలా. రమదాన్ ముబారక్. బా బా బయలుదేరదాం.
నాకు తెలుసు నెయ్యి వేస్తారని.
నువ్వు చెప్పేలా గుడ్డు మొహందానా ఊరికి కాదు.
ఎట్ట తిరగ
ఈ నెయ్యిదంతా తీసేచ్చా, మిగతా అది మామూలుగా ఉండేది మామూలుగా తినేసేస్తారు. ఆ పైన ఒక రొంత వంచేసినాం అనుకో నెయ్యిది, ఇంకెట్ట ఒకటి తినాలి. ఏం చెప్పదు, ఫస్ట్ టైం బా నెయ్యి దాంట్లో ఉన్నది తినాల్సి వస్తున్నది.
సరే అబ్బా. ఇంకా మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలంటే కోడూరులో మసీద్ పక్కనే
మసీద్ ఇదే మెయిన్ రూట్లో, పోస్ట్ ఆఫీస్ ఎదురుగా పెద్ద మసీదు పక్కనేనా ఇదే.
ఎదురుగానే, పోస్ట్ ఆఫీస్ ఎదురుగానే
మన కోడూరులో ఎవరైనా కానీ ఒకసారి ట్రై చేయండి, అంతే కదా.
చేయాలి అంటే ఇది ట్రై చేయండి. అంటే ఇక్కడే పెట్టింది కూడా ఇంకెక్కడ పెట్టలా.
ఎక్కడ పెట్టలా, అది పనిగా నీట్గా రెడీ చేసి పెట్టేసినారు.
అవును,
అప్పుడైతే ఖాళీ ప్లేస్ ఉన్నింది.
ఖాళీ ప్లేస్ నింది. ఇప్పుడైతే బాగా డెకరేషన్ చేసి పెట్టినారు. చాలా బాగుంటుంది హలీం అయితే.
రంజానే వాళ్ళ వాళ్ళ పండుగ, ముస్లిమ్స్ పండుగ బాగా చేసుకుంటారు. ఆ సాధారణంగా చికెన్ మటన్ వాయించి పడేస్తారు. తినండి బా తినండి. అయితే మేమైతే బయలుదేరుతున్నాం ఇంటికి. చూద్దాం ఇంటికి వెళ్ళిన తర్వాత టేస్ట్ ఎలా ఉన్నదో. ఓకే, నీకు వచ్చేతలకి ఏమన్నా తొందర కనకనకనకనకన పరిగెత్తి అప్పుడే వచ్చి కూర్చునింది. కళ్యాణ వైభోగం అని. చల్లగా ఫ్యాన్ ఒక రొంత వేసాలి, ఎందుకంటే మళ్ళీ చల్లాడితే అది చల్లగా పోతుంది, మళ్ళీ ఒబ్బే. తీ బతి ఓపెన్ చెయ్యి, ఓపెన్ కరో.
వావ్! యమ్మీ యమ్మీ చికెన్ ఏందిది హలీము.
థు.
ఆ! అదే.
నేను చికెన్ అన్నావా?
ఆ!
నీకో నిమ్మకాయ, నాకో నిమ్మకాయ, నీకొకటి, నాకొకటి, వీడియో చూసే వాళ్ళకి ఒకటి.
అవును. ఆ! హ్మ్. హ్మ్.
అంటే అందరు షేర్ చేసుకోవాలన్నమాట.
వావ్!
వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కొద్ది కొద్దిగా.
తినాల. అంటే నువ్వు తింటే నీ కడుపు నించుకుంటే సరిపోతది. వాళ్ళ
వాళ్ళు కూడా తినమన్నా కదా.
ఫస్ట్ వాళ్ళకి పెట్టాల. తర్వాత మనం. చూడు దాన్ని తీసేదానికి కూడా
యా నెయ్యి పడుతుందని ముందు.
నెయ్యి పైన నిమ్మకాయ అలా వేయి. గార్లిక్ చెయ్యి. సరేనా? ఆ! నువ్వు కూడా పని చేసినావు కదా, నిజంగా చెప్పు.
బ్యా
ఆ? నీ నీకు బాగా తెలుసు నీకు ఇవన్నీ.
పని చేసిన
కానీ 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 ఆ?
బాగుంటుంది.
ఆ టైంలే సరేలే, నేనే తింటాలే, నీకేం అంతగా డౌటా? సరే ఇయ్యి. ఓ రోంతు పెట్టి చాలు, ఏం అంత ఒక రోంతు పెట్టంటే నువ్వు తిని నువ్వు తినిపికా అటైతే నాకు నేను తింటా.
బాగుంటుంది. సరే సరే
ఆ. అంటే నాకు తెలుసు కదా ఇలాంటి నువ్వు ప్రయోగించవు. ఇదేంది ఇది జారుతున్నదా?
తిను. అదే హలీం అంటే.
పోరే.
చెప్పు.
నేను నెయ్యి తిన్నా కాబట్టి ఒక్కరంత నెయ్యి వాసన వస్తున్నది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నది నిజంగా. ఇంకోసారి ఎప్పుడైనా తెచ్చుకొని తిన్నా కూడా నెయ్యి వద్దని చెప్పాల.
నెయ్యి లేకుండా తింటా.
అంటే మ్యాక్సిమం ముస్లిమ్స్
భలే చిత్రం, నెయ్యి తిన్నాడంట.
హెచ్ఏం హెచ్చా నేను తిన్నాను, ఇప్పుడు తిన్నాను, మళ్ళీ దానికి అది పని చెప్పాలా? చికెనే కదా,
చికెను అది ఏందో బేల్లే పప్పు అవేమో బేల్లేమో వేస్తారు.
ఏమో తెలీదు, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నది గాయస్. ఇంకా ప్రసన్న అయితే ప్రసన్న అయితే ట్రై చేస్తున్నదే, ప్రసన్న చెప్తుంది ఎలా ఉంటుందో స్పందన. నేను నెల నీ ముందరే కదా దీన్ని ఫస్ట్ నేనే ట్రై చేసింది.
బా సూపర్గా ఉన్నది,
సూపర్ కదా. నన్ను నేను ఎప్పుడే చెప్తా, బాగాలేదంటే బాగాలేదని చెప్తాను, మా మాట లేకున్నా.
బాగుంది.
ఈ చిన్న బాక్సులు వేసి ఇచ్చినారు యూట్యూబర్ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టేదిలే, మన ఫ్రెండ్స్కి. కకృతి ఎదవ నాకు తెలుసు చూడు, నేను అదే ఆ మాట అంటాది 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 అనుకుంటే చూడు ముందు నువ్వు తిను నువ్వు తిను అని.
అంటే బాగుందని చెప్పి నేనే తింటున్నా. అరే అంటే ఇది చికెన్ అంతా జారిపోతుంది.
అవునవును, ఓకే మీరు కూడా తినండి గాయస్.
ఇది కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.
టేస్ట్ అయితే సూపర్గా ఉన్నది, చాలా బాగున్నది.
చాలా అంటే చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది అయితే.